దేవుడు దానిని చూసుకుంటాడు. రెండోది, బలవంతంగా మత మార్పిడి అన్నారు చూసారా, అటువంటి వాళ్ళని డెఫినెట్గా మనం శిక్షించాలి, అటువంటి వాళ్ళని డెఫినెట్గా మనము అరికట్టాలి. అది నేను ప్రభువుని అంగీకరించిన దానిగా నేనే చెప్తున్నాను.
Great, you are a true Christian, you are a true Christian.
ఈరోజు ఇప్పుడు ఇవాళ ఏంటంటే ఉండే క్రైస్తవులు ఎవరు, ఊడిపోయే క్రైస్తవులు ఎవరు తెలియాలి అంటే మోడీ గారు లాంటి వాళ్ళు నిలబడాలి. మోడీ లాంటి గారు వాళ్ళు వస్తున్నారు. ఎందుకంటే క్రైస్తత్వం అంటే యేసయ్య ఏం చెప్తున్నాడు, ఆయన ఒక దేవాది దేవుడిగా వచ్చి ఆయనే 12 మంది శిష్యులని ఇచ్చూజర్ ఎంచుకున్నారు. ఆయన ఎంచుకుని ఆయన వెళ్ళిపోయి మీరు సర్వలోకానికి వెళ్ళి నా పేరులో మీరు స్థలాలు చూసుకోండి, ఇంకొకటి కట్టుకోండి, ఇంకొకటి కట్టు. ఒక మనిషి హస్త నైపుణ్యంతో కట్టినటువంటి ఆలయాలలో నేను నివసింపదగిన దేవుడునా అని అడుగుతున్నాడు ఆయన. నువ్వు చేత్తో కట్టే చర్చిలో నేను ఉండే దేవుడు. కానీ మనకి ప్రభువును ఆరాధించుకోవడానికి ఒకటి ఉండటము శ్రేయస్కరం, మనకు ఒకటి ఒక పవిత్ర స్థలం అని అంతవరకే.
అదే ఒక షెల్టర్, ఒక గూడు కావాలిగా.
కానీ దాని మీదే గురి వెళ్ళిపోకూడదు.
కానీ మీరు ఇంకోటి గమనించాలి, ఇటీవల డెవలప్మెంట్స్ కొన్ని చర్చెస్లో, కొన్ని చర్చిల మీద ఆలయం అని రాయడం మొదలెట్టారు. పూర్వం లేదన్నమాట. ఆలయం అన్నది, దేవాలయం అన్నది హిందూ టర్మ్, హిందూ ఆలయాలు అంటారు, వెంకటేశ్వర.
దేవుడు ఏమంటాడంటేనండి,
కానీ ఎందుకు కాదు, నేను ఈ అంటే మీరు మీ దృష్టికి వచ్చిందో లేదో నాకు తెలియదమ్మా, కానీ బట్ ఈ మధ్య కొత్తగా మొదలెట్టారు అది ఆలయాలని.
జస్ట్ ఇదే.
మొన్న ఎప్పుడు మేము సికింద్రాబాద్ లోంచి వస్తుంటే మామూలు మన గుళ్ళల్లో ధ్వజస్తంభాలు ఉంటాయి, అలాంటి ధ్వజస్తంభం ఒకటి చూసాం మేము ఓ చర్చిలో. ఎందుకు why they are trying to replicate చెయ్యాలి ఒక హిందూ ఫీల్, అంటే ఇది ఆ మతానికి దగ్గరది, ఇది కూడా ఆలయం అని ఏదో సమ్ కైండ్ ఆఫ్
అంటే దేవుడు ఏం చెప్తాడంటే అండి, కలిపి చెడిపెడి బోధనలు చాలా వస్తాయి.
అమ్మా
కలిపి
చెడిపెడి.
దాన్ని దీంట్లో కలిపి దీన్ని దాంట్లో కలిపి చెడిపెడి బోధనలు, కలిపి చెడిపెడి బోధనలు చాలా వస్తాయి.
ఓకే,
కానీ ఎంత దినాలలో మనము ప్రతిదీ కూడా చాలా క్షణాల్లో మనకి డిస్ట్రాయ్ అయిపోవటానికి ఎప్పుడు శత్రువు మనల్ని లాగుతూ ఉంటుంది, వెంటపడుతూనే ఉంటాడు.
వెంట పెడుతూనే ఉంటాడు.
ఈరోజు ప్రామిస్గా నేను చెప్తున్నాను, మీరు దేవుని ఏర్పాట్లో ఉన్న వ్యక్తి. ఎందుకంటే యాజ్ ఎ బ్రాహ్మిన్గా మీరు చేసినటువంటి స్ట్రాంగ్ ముందు యథార్థవంతుల కొరకు దేవుడు కనుదృష్టి లోకం అంతా తిరుగుతున్నాడు. చర్చిలు కొట్టే వాళ్ళ కోసమో లేకపోతే ఇంకొకటి ఇంకోటి, నేను క్రైస్తవ సహోదరులను కూడా నేను కించపరచట్లేదండి, ట్రూత్ చెప్తున్నాను. ఎందుకంటే
లేదు లేదు, మీరు ఇందాక చాలా గొప్పగా చెప్పారు అన్నమాట. No no, you are a true Christian అని ఎందుకన్నానంటే, మీరేదో మొండివాదను పిడివాదను లేకుండా మీరు తప్పు అలర్ట్ చేసిన వాళ్ళని తప్పకుండా శిక్షించాలన్నారు.
శిక్షించడం కాదు అసలు దేవుడు ఒప్పుకోడు.
కానీ మరి ప్రభుత్వాలు చేస్తున్నవి ఏంటమ్మా? You're a politician.
అంటే దేవుడు
ఇప్పుడు దానికి ఒక ఓట్ బ్యాంక్ అని, వాళ్ళని మైనారిటీస్ అని, ఇది పెర్మిసిబుల్లా?
అవును. అంటే అది బాధ అనిపిస్తుందండి. ఎందుకంటే నేను ఒక గొప్ప దైవజనుని నేను చెప్తాను మీకు. ఇప్పుడు ఆలయాలు కడుతున్నారు అని అంటాడు. దేవుడు ఏమంటాడు తెలుసా? మీరే జీవము కలిగిన దేవుని ఆలయాలు అవ్వాలి అంటాడు. When Christ is in you, నాలో ఉండాలని, నాతో ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. నా అంతరంగం నిండా క్రీస్తు ఉన్నప్పుడు నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయననే ప్రకటిస్తాను, కానీ ఇంకొకటి ఆలయాలు మనకి ఎందుకు? మనం వర్షిప్ చేయటానికి, దేవుని సన్నిధి కోరుకోవటానికి. You are the temple అంటున్నాడు.
క్రిస్టియన్స్ అంటే పడదా లేకపోతే జీసస్ అంటే పడదా స్వామి?
చచ్చ, నాకు అవినీతి పడదు.
స్వామి అవినీతి పడదు అంటే ఇప్పుడు క్రిస్టియన్స్ అవినీతి పరులు అంటారు
మీ ప్రశ్న బాగుంది
స్వామి.
నేను ప్రాక్టికల్ పర్సన్ని.
స్వామి
ఇప్పుడు మనం ఇక్కడ 1 2 3 ఐదుగురు ఉన్నాం.
అవును స్వామి.
ఇక్కడ చావులు రాని వాళ్ళు, చావు లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? చేయొత్తన్నా అన్నాను. ఎవరన్నా చేయెత్తారా?
లేదు స్వామి.
ఎందుకు ఎత్తారు?
అందరు చచ్చిపోయేవాళ్ళే స్వామి.
మరి ఎవరన్నా చేయెత్తితే పిచ్చోళ్ళ గురించి వినటమే కానీ అలా అనాలనిపిస్తుందా లేదా?
వాళ్ళు చావని అవును స్వామి.
అవునా? అవునా?
అవును
అందుకు ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుని మీరు కెమెరా సర్దుకునే ఆ హడావిడిలో ఉన్నప్పుడు ఒక తాత ఫోన్ చేశాడు.
స్వామి.
అసలు నేను మాట్లాడుతుంటే వింటలేదు.
స్వామి
ఎందుకు వింటలేదు? మూర్ఖత్వం ఎక్కింది కాబట్టి. 10 సార్లు, 20 సార్లు, 30 సార్లు ఫోన్ చేసేస్తారు. దేనికి? దేనికి చేసేసి నా తల తినేయాలి. ఎందుకు తల తినేయాలి? వాడు అబద్ధాన్ని నిజమని నేను ఒప్పేసుకునే వరకు. ఏమంటారు మీరు? మీకు శాంపిల్, మీరు క్వశ్చన్ అడిగారు కదా, వాళ్ళతో చెప్పిస్తాను. వాళ్ళు మూర్ఖులు అనే విషయం మీకు అర్థం కావాలి కదా.
స్వామి
నేను మూర్ఖత్వాన్ని వ్యతిరేకిస్తాను, ఇంప్రాక్టికల్ విషయాల్ని వ్యతిరేకిస్తాను.
స్వామి
నిన్నో మొన్నో ఒక వీడియో, ఎవరిదో కిడ్నీ వేడెక్కుతుంది నాకు తెలుస్తుంది అంటాడు.
కిడ్నీ వేడెక్కడమేంటి స్వామి?
ఎవరిదో కిడ్నీ వేడెక్కడం ఏంటి? పాస్టర్కి తెలియదు ఏంటి? ఆ వినేవాడు గొర్రె.
కాదు స్వామి, కిడ్నీ వేడెక్కడమేంటి స్వామి?
అయ్యో మనకి తెలియదమ్మా. ఆ వినేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్ అని సామెత తెలుసా? పోనీ తెలుదా? కాదమ్మా, అసలు నాకు అర్థం కాదు.
తెలుసు.
హైదరాబాద్ పాపి రాజేషు ఎప్పుడో ఒక 15 రోజుల క్రితం ఫోన్ చేశాడు. అతన్ని అడుగుదాం. నేను ఇంప్రాక్టికల్ అని ఎందుకు అంటున్నానంటే, ఏ జీవి అయినా పుట్టి.
హలో.
హలో సార్, నమస్తే సార్, బాగున్నారా?
సార్ నమస్కారం, బాగున్నాను సార్.
నాన్న బాగున్నా, ప్రైజ్ the lord.
Praise lord sir.
నాన్న
మంచిగా మీరు ఫోన్ సార్ గుర్తుపెట్టుకొని మంచిగానే.
అంటే మీరు మిస్డ్ కాల్ అలా పెట్టుకుంటాను సార్, నాకు టైం ఎప్పుడన్నా దొరికినప్పుడు రిప్లై ఇస్తాను సార్. ఎందుకంటే ఈ ఫోన్ సైలెంట్, నేను వైలెంటు, అందువలన నాకు కుదిరి చావదు. ఎప్పుడు కుదిరితే అప్పుడు నేను రిప్లై ఇస్తాను.
ఆ,
ఏం సార్ సంగతి, ఎట్లున్నారు?
మంచిగానే ఉన్నాను సార్ నేను. మంచి ఇక్కడ అదేంటి ఇది ఏం ఊరు అంటారంటే మహారాష్ట్ర, ఇది సోలాపూర్కి వచ్చిందా సార్?
ఓ మహాలక్ష్మి, ఓకే ఓకే.
సోలాపూర్, మహారాష్ట్ర సోలాపూర్.
అది మహారాష్ట్ర, అక్కడ ఉండేది మహాలక్ష్మి.
సార్ మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు తిరుమల వెళ్ళారా?
చాలా సార్లు వెళ్ళినా సార్, చిన్నప్పుడు కాదు. అయ్యో, నేను చెన్నైకి వెళ్తుంటా ప్రతి 15 రోజులకు ఒకసారి. చెన్నై నా ట్రిప్ వెళ్తుంటాను సార్. అయితే చిన్నప్పుడు వెళ్ళింది గుర్తులేదు. మిడిల్లో చాలా సార్లు నా వెంట ఒక 20 మందిని కాశీకే తీసుకెళ్ళింటా.
ఓ wonderful sir, wonderful. ఇప్పుడు మీరు రీసెంట్గా తిరుమల ఎప్పుడు వెళ్ళారు?
రీసెంట్ గా వచ్చి నాకు తెలిసి ఒక 10 years కింద.
10 years, okay. అంటే నిన్న ఎప్పుడో టాపిక్ వచ్చింది సార్, కొల్లాపూర్ టాపిక్. ఎందుకు వచ్చిందంటే అమ్మవారు వైకుంఠం నుంచి రావడం వల్లనే స్వామివారు వచ్చి తర్వాత తిరుమల ఇదంతా కూడా మనకి పురాణాల్లో ఉందన్నమాట.
సార్ ఓకే ఓకే
అదంతా గుర్తొచ్చింది మీరు చెప్పడం వలన. పాప మీరు ఎందుకు చేశారో ఏమిటో చాలా రోజులు అయింది సార్, చెప్పండి సార్.
సార్ ఏం లేదు, అప్పుడు మీరు ఎందుకు చేశానంటే ఆ రోజు ఏదో మీకు విషయం చెప్పేది ఉంది.
వీడియో ఏదన్నా చూసారా, ఇంటర్వ్యూ లాంటిది
మీరు పంపించిందా?
మీరు ఏదన్నా ఈ వీడియో చూసి లేదన్నా ఎవరిదైనా ఇంటర్వ్యూ చూసి నాకు ఏదన్నా
ఏం చేయలేదు సార్. యాక్చువల్గా అయితే మా నాన్న వాళ్ళ తమ్ముడు మా బాబాయ్ రీసెంట్ గా హార్ట్ సర్జరీ అపోలో
బాబాయ్ గారికి ఏమైంది?
Bypass surgery sir.
Okay,
బాగున్నారు సార్ ఇప్పుడు.
బాగున్నారా?
ఏదో కొంచెం సార్ ఆ విషయం మాట్లాడుకుంటున్నాం అంతే.
బాగున్నారు కదా? Okay okay okay. నేను మీరు ఉండేది హైదరాబాద్లోనేగా?
నేను గద్వాల సార్ ఉండేది, అయితే హైదరాబాద్ లో కూడా ఉంటా.
ఓకే.
హైదరాబాద్ లో ఇల్లు ఉంది.
నేను మీకు అంటే ఈ విషయంలో ఒక ఆయుర్వేద వైద్యుల నెంబర్ పెడతాను సార్.
సార్
మీరు ఒక్కసారి వారిని కన్సర్న్ చేయండి. వారు వనస్థలిపురంలో ఉంటారు.
దేని గురించి సార్? బైపాస్ సర్జరీ గురించా?
అంటే మళ్ళీ తర్వాత ఇంకే ఎఫెక్ట్ రాకుండా
మంచిది సార్.
వారి యొక్క అయినా ఎందుకంటే ఒకసారి హార్ట్ ప్రాబ్లం వచ్చిన తర్వాత దాన్ని మనం కేర్ తీసుకోవాలి.
సర్జరీ అయిపోయింది, మంచిగానే ఉన్నాడు. వాళ్ళందరూ కూడా యాక్చువల్ గా వాళ్ళంతా కూడా మనం మా ఇంట్లో అందరు కూడా మా మదర్ తో సహా మామూలుగా హైందవులం మేమంతా.
అందరు ఎవరు కాదు సార్, హిందువు కానివాడెవడు? నేను ఎప్పుడు చెప్తాను కదా సార్, ఆటో వెనకాల ఆడియన్ రాస్తే అవుద్దే ఏంటి? బలేవాది సార్, మూలం ఎక్కడ పోద్ది సార్, ఎవడో గేలం అయితే.
కానీ ఆ రోజు ఏం జరిగిందంటే హాస్పిటల్లో
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే HIT TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.